Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు గీతా శ్లోకంలో భాగంగా ఈరోజు 14వ అధ్యాయంలోని 10వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ముందుగా శ్లోకం. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఎలా చదవాలో చూద్దాం. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఇప్పుడు పూర్తి శ్లోకం. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఏ వ్యక్తిలోనైనా సరే అన్ని గుణాలు కలిసే ఉంటాయి. వాటిల్లో సత్వగుణం ప్రబలమై రజస్తమో గుణాలను క్రిందికి తొక్కగలిగితే అప్పుడు సత్వగుణం క్రియాకారి అయి జ్ఞానాసక్తి, సుఖాసక్తి మొదలైన లక్షణాలను వ్యక్తం చేయగలుగుతుంది. రజోగుణం ప్రబలమై సత్వతమో గుణాలను కిందికి తొక్కగలిగితే అప్పుడు రజోగుణం కార్యకారి అయి క్రియాశీలత్వాది లక్షణాలను వ్యక్తం చేయగలుగుతుంది. అలాగే తమోగుణం ప్రబలమై సత్వరజోగుణాలను క్రిందికి తొక్కగలిగితే అప్పుడు తమోగుణం క్రియాకారి అయి సోమరితనం వంటి లక్షణాలను వ్యక్తం చేయగలుగుతుంది అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా పూర్తిగా వీడియోని చూసినట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి.